Super.
Hi friends, welcome back to Monika Vidya vlogs.
Hi friends, Monika Vidya Vlogs. ఈరోజు మేము చిన్న చిన్న సామాన్లతో వంటలు చేస్తున్నాం. యా నెయ్యి,
పాలు,
పంచదార, పాలు.
తీ. పెట్టు. నెయ్యి వేసేటప్పుడు
ఫ్రెండ్స్, నెయ్యి వేసుకుంటున్నాం.
సరే.
తిప్పుతాను. వేపుకోవాలి ఫ్రెండ్స్. వేగాక వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇది అక్క
ఇప్పుడిప్పుడే ఎరుపు కలర్లో వస్తున్నాయి సేమియాలు, రెడ్ కలర్లో.
రెడ్
వంట చేసే వంట మనిషి వచ్చింది, రండి.
అయ్యో బా
రెడ్ కలర్లో వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడే, కానీ నేతి వాసన బాగా వస్తుంది, నెయ్యి వాసన వస్తుంది.
నెయ్యి నీట చూడండి.
ఆరదో ఆరదో అదిగో.
అయ్యో మళ్ళీ పడిపోయి ఇప్పుడు మా
అది పడిపోతుంది. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి. ఆరిపోయింది, ఆరిపోయింది.
అసలు
బాగుంది. నేను తింటా.
ఇంకా
మంచి వాసన వస్తుంది.
టేస్ట్ టేస్ట్ కోసం అలా అంతే పెట్టుకోవాలి.
సరే, ఇంకా
తీసేద్దామా?
పాలు పెట్టండి పిల్లలు.
తీసేయండి.
కూర్చొని తీసేద్దాం. పాలు ఆగు.
ఆగు ఫ్రెండ్స్, ఇప్పుడు పాయసంలోకి మెయిన్
పాలు పోసాం, పంచదార,
కొన్ని నీళ్ళు పోయి.
కొన్ని నీళ్ళు,
కొంచెం
నీళ్ళు
మరగాలి.
అవి మరిగాక తర్వాత పంచదార
ఫ్రెండ్స్ పాలు మరుగుతున్నాయి, పాలు మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ సేమియాని శుభ్రంగా నేతిలో వేపించారు పిల్లలు.
నెయ్యిలో
పొయ్యి చూడండి ఫ్రెండ్స్, లోపల మండుతుంది. ఇదిగోండి పొగ కూడా చూడండి గిన్నెకి, దాని కింద పొగ చూపించు, తీగది ఒలిగిపోతుంది, సరిగ్గా పెట్టు.
సరిగా పెట్టు మనం.
దాని కింద పొగ చూపించు దీనికి. అదిగో ఫ్రెండ్స్.
ఇంక బొగ్గు కూడా రాళ్ళు కింద పడిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది చిన్నపిల్లల వీడియో, ఓన్లీ మినిచర్ ఫుడ్కి.
చూడండి
Monika vidhya vlogs ఫస్ట్ వీడియో miniature ఫుడ్కి.
M
M M for Monu, Monu for Monika Vidhya vlogs. Channel subscribe చేసుకుని వీడియో లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, లేదంటే మానేయండి. ఫ్రెండ్స్ ఈ చిన్న పొయ్యిలో వండడం చాలా కష్టంగా ఉంది,
ఒక్కసారి నేను
చాలా కుదురుతలేదు కూడా. చాలా ట్రై చేసాము, వేడెక్కుతుంది కానీ ఈ లోపు లోపల ఉన్న క్యాండిల్ కరిగిపోవడం అని ఆరిపోవడం అనేది జరుగుతుంది, గాలి వేసుకుంటాం లేదు.
దీంతో దీంతో
అందుకని ఇంకో చిన్న మట్టి కుండ పొయ్యి కింద తయారు చేశాను. ఇది కూడా నరకం చూపిస్తుంది ప్రస్తుతానికి అయితే.
యాలకాయలు
ఈ అలిక్కాయలు
ఆ పక్కన ఎత్తు, ఆ ప్లేట్లు ఎత్తు.
అవి
సగ్గుబియ్యం మర్చిపోయాను ఫ్రెండ్స్, పక్కన పెట్టాం మేము.
సగ్గు బియ్యం.
ఇంకో సేమియాలు ఎన్నకు చూపించాం కదా ఫ్రెండ్స్, అది
ఈ దీని మీద కూడా సరిగ్గా కాగుతలేదు ఫ్రెండ్స్ మంట. మళ్ళీ రాళ్ళ పొయ్యి తయారు చేస్తాం. రాళ్ళతో పొయ్యి తయారు చేసిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్.
ఇస్తుంది.
ఫ్రెండ్స్ న్యాచురల్గా చేస్తున్నాం ఫ్రెండ్స్, అందుకే ఇంత తలకాపోటుగా ఉంది. పిల్లలు ఇలాంటి వాటికి ఇష్టపడతారు, కానీ బీపీ హై అయిపోతుంది ఫ్రెండ్స్, కోపం పెరిగిపోతుంది.
నిజంగానే చూడండి ఫ్రెండ్స్, అంతెత్తున్నాం మేము. నేను పెడతా
దూరంగా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, నిజంగానే వస్తుంది. కావాలంటే నిజంగా చూడండి.
ఏం చూస్తారు?
నిప్పు నిప్పు పొగ వాసన.
నేను నిప్పుతాను. పొగింది చూడండి.
సరిపోతుంది అది, ఇంకా దూరంగా ఉంది.
కావాలంటే
హే ప్రభు, దగ్గరికి అట్టను ఇంకా ఆ చేయి చేపెట్టుకు దగ్గరికి నొక్కు నొక్కు.
హరే రామ్
ఓకే
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అంటుకున్నా.
ఫ్రెండ్స్, miniature అంటే ఇదనమాట. చచ్చిపోతున్నాం ఇందాక నుంచి, ఇప్పుడిప్పుడు ఇలా తయారు చేసాం. ఆ పొయ్యి అయిపోయింది, ఇది ఆ పొయ్యి అయిపోయింది, ఆ పొయ్యి అయిపోయింది, ఈ పొయ్యి అయిపోయింది, ఇదిగో మళ్ళీ ఈ పొయ్యి మొదలెట్టాం.
ఇప్పుడు ఈ పై మళ్ళీ ఫ్రెండ్స్. ఇదివరకు నేను ఒకదానే చేసేదాన్ని ఫ్రెండ్స్. ఆ ప్రాంతం వెలుగుతుంది, అందరూ ఇక్కడ చూస్తే అలా వెలుగుతారు ఫ్రెండ్స్. అసలు గాలి వేయరు కదా మామయ్య. ఇది నా మీద పడిపోతుంది బాబు. సగ్గుబియ్యం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు మరిగినాయి.
ఫోన్తో
అయ్యో ఇదేంటి అయ్యి వాసన బాసలాగా ఉంటున్నాయి కదా ఫ్రెండ్స్.
చూపి
ఇప్పుడు సేమియాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. నెయ్యిలో ఇదేంటి వేయించిన
వేయించిన వేపించిన సేమియాలు
సేమియాలు. కళ్ళార పెట్టి చూడండి, నిజంగా చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది ఇప్పుడు.
ఉడుకుతుంది.
తర్వాత మొత్తం అయ్యాక పంచదార వేస్తాం లాస్ట్. రెండు ఫోన్లు వేస్తున్నాం,
చెప్పు, పంచదార వేస్తున్నాను.
పంచదార వేస్తున్నాం ఫ్రెండ్స్. రెండు ఫో మూడు ఫోన్లు. ఇప్పుడు ఆలక్కాయ
పొడి.
యాలక్కాయ పొడి కూడా వేసాం ఇందులోను. సేమియా, సగ్గుబియ్యం, యాలక్కాయ పొడి, పంచదార ప్లస్ పాలు మరుగుతుంది.
పాలు. ఫ్రెండ్స్ అయిపోయింది చూడండి.
ఫ్రెండ్స్ ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి అదిగో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? బుడగలు వస్తుంది, ఉడుకుతుంది.
ఉడుకుతుంది.
ఉడుకుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ సేమియా ఉడుకుతుంది, వాసన కూడా బాగా వస్తుంది
కొంచెం పది నిమిషాలు ఉడికిపోతుంది ఫ్రెండ్స్, తినేయచ్చు.
ఫ్రెండ్స్. ఇది రియల్గా వండుతున్న మూలానే ఇవి గిన్నెలో నలుపు కలర్ వచ్చింది పొగపట్టి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అవి రియల్గా వండేటివి కాదు ఫ్రెండ్స్. అది miniature cooking, అది ఇంట్లో వండేసి అప్పటికప్పుడు పెట్టినవి అవి. చూడండి, ఎప్పుడైనా కానీ మంట వస్తే కంపల్సరీ ఈ టైప్లో గిన్నె అనేది నిలబడుతుంది. ఫ్రెష్ గిన్నె ఎలా ఉంటుందో చూపించు ఒకసారి.
ఐదు మంచి గిండి.
ఫ్రెష్ గిన్నె ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది కాలింది అది
ఇప్పుడు చూడండి దీనికి దీనికి ఎంత తేడా ఉందో ఇలా చూడండి మీరు.
అది ఫ్రెండ్స్.
ఇలా
మేము చాలా కష్టపడుతున్నాం, మా పిల్లలు కూడా చాలా ట్రై చేస్తున్నారు. వీడియో మట్టుకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి. ఇదిగోండి వీడియో తయారు చేయడం కోసం ఎన్ని పొయ్యిలు వాడాం మేము.
ఇది ఇది
ఇది ఫస్ట్ పొయ్య చిన్నది, ఇది సెకండ్ పొయ్య.
ఫస్ట్, ఇది థర్డ్, ఇది ఫోర్త్,
ఇదిగోండి కింద ఇగో ఈ చెత్త. ఇవన్నీ ఎన్నో విధాలుగా ట్రై చేస్తే ఇలా సెట్ అయింది ఫ్రెండ్స్.
మొత్తం అన్ని
ఇప్పుడు ప్రస్తుతానికి
నువ్వు చెక్క కూడా అంటించాం ఫ్రెండ్స్, ఆయన అంటుకుంటలేరు.
ఇప్పుడు అంటుకున్న తర్వాత ఇలా ఈ విధంగా తయారైంది ఫ్రెండ్స్. ఇప్పుడు తయారవుతుంది. ఇది వండిన తర్వాత మా పిల్లలు కూడా తిని చూపిస్తారు.
చూడండి పది నిమిషాల్లో అయిపోద్ది. ఇంకా మబ్బులో నుంచి వెళ్తుంది. ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్.
సేమే తయారైపోయింది ఫ్రెండ్స్.
ఈ చిన్న కప్పులో నేను తింటాను ఫ్రెండ్స్. చిన్న కప్పు బాగుంది కదా.
ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అమని కాదు.
ఇది కరుగు.
కరిగి అక్కడ పెట్టాను.
తింటుంది ఫ్రెండ్స్, చూడండి, ఫేక్ వీడియో కాదు అని చెప్పి.
మా చెల్లి నిజంగా తినేది.
ఫ్రెండ్స్ సేమియా తయారైపోయింది చూడండి.
ఫ్రెండ్స్ నాకు తినేయాలనిపిస్తుంది చూస్తుంటే.
చూడండి సేమియా రెడీ అయిపోయింది. ఊదు ఫ్రెండ్స్ రియల్గా తింటుంది, ఊదు కాలుతుంది ఫ్రెండ్స్. రియల్గా తింటుంది, వండింది, Miniature ఫుడ్ మీద వండింది, రియల్గా తింటుంది. తీపి సరిపోయిందా
సూపర్,
చూపించు ఒకసారి అది. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రియల్గా తిన్నది, మీకు ఫేక్ వీడియో పెడతలేదు. తినేసి గిన్నె కూడా ఖాళీ అయిపోయింది. మోని ఎలా ఉంది?
చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి దీనిలో.
సరే సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా కావాలి నాకు.
తిను.
కాలుతుంది
దీనిలో
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ miniature cooking చిన్న గిన్నెల్లో వండింది,
ఇంకోండి
పిల్లలు కూడా తింటున్నారు ఫ్రెండ్స్, చూడండి మీరు. ఎలా ఉందమ్మా?
సూపర్ మచ్చా.
హనీ, బాగుందా?
అమ్మ నాకు అయ్యమ్మ మొత్తం తినట తిన్నా.